శారదా పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి ఓ నకిలీ స్వామి అని విశాఖ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆరోపించారు. ఐదేళ్ల జగన్ పాలనలో అన్యాయాలకు, భూ లావాదేవీలకు స్వయం ప్రకటిత పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి కేరాఫ్ అడ్రస్ గా నిలిచారని ధ్వజమెత్తారు. స్వామీజీకి ఎటువంటి ప్రాణహాని లేనప్పుడు జగన్ ప్రభుత్వం ప్రత్యేక భద్రతను ఎందుకు కల్పించిందని నిలదీశారు. స్వరూపానంద సరస్వతి అవినీతి అక్రమాలపై కూటమి ప్రభుత్వం దర్యాప్తు చేయాలని మూర్తి యాదవ్ కోరారు.
ఈ స్వరూపానంద సరస్వతికి స్పెషల్ ఫ్లైటు, ప్రోటోకాలు, అలాగే స్పెషల్ సెక్యూరిటీ దేనికి ఇచ్చారు? జగన్ ప్రభుత్వంలో స్పెషల్ సెక్యూరిటీని దేనికి ఇచ్చారు? భారతదేశంలో ఏ స్వామీజీకి లేనటువంటి సెక్యూరిటీ స్వరూపానంద సరస్వతికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈయన ఈ స్వామి స్పెషల్ ఫ్లైట్లలో తిరగడానికి ఎవరు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్వరూపానంద సరస్వతి ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు? ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఆ స్పెషల్ ఫ్లైట్లు పురమాయించింది ఎవరు? బట్టబయలు కావాలి. స్వామీజీ చేసిన వ్యవహారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. అన్యాయాలకి, భూలావాదేవీలకి, నిబంధనలకు ఉల్లంఘనలకు కేరాఫ్ అడ్రస్గా స్వయం ప్రకటిత పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి అక్రమాలకు అడ్డే లేకుండా ఈ ఐదేళ్లు పోయింది. ఇదంతా ఒకటి ఎత్తైతే వేద పాఠశాల పెడతానని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని ఇవాళ అలాట్మెంట్ చేయించుకున్నారు ఆయన. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్లు అసలు ఎలా చూపిస్తాడు ఈయన? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, శారదాపీఠం స్వరూపానంద సరస్వతి స్వామీజీ ఆ పీఠానికి సంబంధించినటువంటి ఆ పీఠానికి బినామీలుగా ఉన్నటువంటి వాళ్ళ పైన IT రైడ్లు చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వెంటనే దృష్టి సారించాలి.